నమస్కారం అండి. ఏ రాశి వారు తమ కోరికలు నెరవేరడానికి ఏ దైవాన్ని పూజించాలి ఇప్పుడు మనం తెలుసుకుందాము. మేషరాశి వారు దుర్గాదేవిని పూజించాలి. వృషభ రాశి వారు శ్రీకృష్ణుని ఆరాధించాలి. మిథున రాశి వారు శ్రీ మహావిష్ణువుని పూజించాలి. మరి కర్కాటక రాశి వారు శివుణ్ణి ఆరాధించాలి. సింహరాశి వారు సూర్యుడిని పూజించాలి. కన్యా రాశి వారు శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని పూజించాలి. తులారాశి వారు లక్ష్మీదేవిని పూజించాలి. వృశ్చిక రాశి వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని పూజించాలి. ధనుసు రాశి వారు దత్తాత్రేయ స్వామివారిని పూజించాలి. మకర రాశి వారు శ్రీ వెంకటేశ్వర స్వామివారిని పూజించాలి. కుంభరాశి వారు ఆంజనేయ స్వామివారిని పూజించాలి. ఇక మీనరాశి వారి విషయానికి వస్తే శ్రీ మేధా దక్షిణామూర్తి స్వామివారిని పూజించాలి.